Welcome to S M S seven one seven news. Shri Sathya Sai జిల్లా ఓడిచెరువు మండలం గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే కాంట్రాక్టర్ ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, హైవే నిర్మాణ పనుల కారణంగా మామిడి తోటల్లోకి పెద్ద ఎత్తున దుమ్ము ధూళి పడి అనేక ఇబ్బందులు పడుతున్నామని ఓబుల్దేవర చెరువు మండలం చెరువుమునెప్పపల్లి రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జగన్నాథ అనే రైతు మాట్లాడుతూ తన గోడును వెళ్లబోశాడు.
పేరు జగన్నాథ్ రెడ్డి, మాది చెరువుమునెప్పగారిపల్లి. ఇక్కడ గ్రీన్ఫీల్డ్ హైవే పోతున్నది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే పోయినప్పుడు మాకు మేము నలుగురు అన్నదమ్ములము. మాకు పది ఎకరాల భూమి ఉంది. ఇక్కడ మామిడి తోట మాత్రమే పది ఎకరాలు ఉంది, మిగతాది ఒక పది ఎకరాలు ఉంది. ఇరవై ఎకరాలు టోటల్ ఉంది. మాకు ఏం పంట పెట్టినా రావడం లేదు. మేము పోయి నష్టపరిహారం అడిగితే మేము కట్టిస్తాము, మీరు ఓపిక పట్టితే మేము ఇస్తాము, మీకు అంతా ఇది చేస్తామన్నారు. అది చేసిన తర్వాత వాళ్ళు మేము సరేలే అన్నాము. కప్పులు పగలగొట్టారు, ఒక ఇన్నూరు కప్పులు పైన పగలగొట్టారు. తోట నాశనం అంటే మేము అడ్డపడితే మీకు దిక్కుని చోటకు పోయి చెప్పుకోపోండి, మేము దాని గురించి అయితే మేమేం పట్టించుకోము, మీ యాదా మాకు ఆ రోడ్డు కూడా అవసరం లేదు, ఇప్పుడు మా అవసరం తీరిపోయింది, మేము మా రోడ్డు పైన మేము పోతాము, మీకు దిక్కు వచ్చిన తర్వాత చెప్పుకోపోండి అని. అతను వచ్చి ఏం చెప్పినా మేము భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. కానీ మాకు సమాధానం సరిగ్గా ఇవ్వడం, నువ్వు యాటికి పోతావు పో, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, ఇచ్చల విడిగా మాట్లాడడం జరుగుతుంది. మేము మేము బయట ఇద్దరు ఇద్దరు ఒక అన్న ఒక తమ్ముడు బయట ఉన్నాము, ఒక అన్న తమ్ముడు ఊర్లో ఉన్నారు. వాళ్ళని చాలా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని పక్కకు కూడా రాకుండా చేసినారు. అలాంటప్పుడు మేము మేము ఉందుమా పోదుమా అని మేము మీ పత్రికలను విలేకరులను ఆశ్రయించినాము. మీ ద్వారా కలెక్టర్ యజమానులకు కానీ తెలియజేసి మాకు పరిష్కరించవలసిందిగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితి ఇంకా మిగతా రైతులు కూడా ఉండకూడదని నా ఉద్దేశము. వీళ్ళు చాలా వ్యతిరేకంగా మాకు పని చేసి పెట్టారు, మాకు నమ్మించి గొంతుకోసినట్టు చేశారు వాళ్ళు. ఇలా చేసిన వల్ల మేము చాలా నష్టపోయాము. ఇప్పుడు దగ్గర దగ్గర అంటే ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా నష్టపోయినాము. రెండేళ్ళ నుంచి మాకు పంట రావడం లేదు. కొన్ని వాళ్ళు ఎన్నికపోయినారు. ఇక్కడ గుడిసెలు వేశారు, ఇక్కడ ఎక్కడ చూసినా గుడిసెలు ఉన్నాయి. వాళ్ళకి బాత్రూమ్లు కట్టిలేదంట. వాళ్ళు ఎప్పుడు బాత్రూమ్లు కట్టలేదు. ఈ దారులన్నీ మొత్తం ఈ దారులన్నీ వాళ్ళు పెట్టుకొని మా చెట్లన్నీ గలీజు పట్టించారు. మేము అసలు ఇక్కడ నీళ్లు కట్టడానికి కూడా వీలు లేకుండా, దున్నడానికి ఇది లేకుండా, ఎవడు ఈ తోటలోకి వచ్చి నీళ్లు కట్టాల ఐదు వందలు లెక్కిస్తామన్నా కూడా రావడం లేదు. మేము అడ్డం పెట్టినా కూడా ఒక చెట్టు పోతే ఒక చెట్టు పోవడం లే. ఈ ఇప్పుడు చూడండి, మీకు మీకు కనపడుతుంది. ఇప్పుడు వాళ్ళు కెలికి కెలకటానికి ఎంత వస్తుందో చూడండి.
ఇక్కడ తిరిగి మాట్లాడినా.
డస్ట్ ఒకసారి చూడండి మా చెట్ల పైన ఎంత పడుతున్నదో.
ఫైనల్గా ఫైనల్గా పంట కాదు.
తిరిగి మాకు ఏదో విధంగా ఆదుకోకపోతే మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చేసాము. చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మేము అప్పులు చేసి ఇక్కడ తోటల మీద పెట్టినాము. ఇంత దారుణమైన పరిస్థితి మేము ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఈ సిక్స్ వే వాళ్ళు కరుణించి మాకు ఏమైనా న్యాయం చేయగలిగితే, కలెక్టర్ గారి దృష్టికి పోతే మాత్రం ఇది న్యాయం కాదని నా ఉద్దేశము. మీరు ఎటు తిరిగి కలెక్టర్ గారు.